Hi friends, welcome to Jyothi Libraryy. ఈరోజు మనం శ్రీమతి పెరుమాండ్ల శ్రీదేవి గారు రచించిన తరుణి కథ గురించి చెప్పుకుందాం. కథలోకి వస్తే, సీత, ఓ సీత, సురేష్ పిలుపు. అది పిలుపు కాదు, అరుపు. ఏంటండి? వంటింట్లో నుండే అంది సీత. నేను లేచి ఎంతసేపు అయింది? నా పేపర్ చదవడం కూడా అయిపోయింది. నా మొహాన ఇంత టీ పడేసేది ఉందా లేదా? భర్తగారి విసుగు. వస్తున్నానండి, పాలు వచ్చింది ఇప్పుడేగా, హడావుడిగా టీ పెడుతూ అంది. అమ్మా, నా సైన్స్ నోట్స్ కనబడడం లేదు, నానిగాడి కేక. అక్కడే ఉంటుంది చూసుకోరా, చెప్పింది కూరలోకి ఉల్లిపాయలు తరుగుతూ. లేదమ్మా, నువ్వే కాస్త వెతికిపెట్టు. హోంవర్క్ చేసుకోగానే నీ బ్యాగ్లో పెట్టేసుకోమని చెప్పానా లేదా అంటూ నాని బ్యాగ్లో వెతికింది. తీరా చూస్తే నోట్స్ వాడి బ్యాగులోనే ఉంది. నోట్స్ వాడికి ఇచ్చి గబగబా కిచెన్లోకి వచ్చేసరికి తను పెట్టిన టీ కాస్త పొంగిపోయింది. ఉసూరు మంది సీతకి. మళ్ళీ టీ పెట్టి మరో స్టవ్ మీద కూర పోపుకు వేసింది. అమ్మాయి సీత, మీ మామయ్యకి రాత్రి నుండి గొంతు పట్టేసినట్టు ఉంది, కాస్త మిరియాల చాయ్ చెయ్యమ్మా, అత్తగారి ఆజ్ఞ. అలాగే అత్తయ్యా అని భర్తకి టీ ఇచ్చి మళ్ళీ మామగారికి టీ పెట్టింది. అమ్మా, అన్నయ్య నా పెన్ను లాక్కున్నాడే, అన్నయ్యపై కూతురి ఫిర్యాదు. అబ్బబ్బబ్బా, ఏంటి మీ గొడవ, కాసేపు కూడా కుదురుగా ఉండలేరు, వెళ్ళిక్కడి నుంచి విసుక్కుంది కూతుర్ని. ఏమోయ్, స్నానానికి నీళ్లు తోడావా? భర్త కేక. ఆ తోడుతున్నాను, కంగారుగా అంది సీత. ఎలాగైతేనేం భర్తగారి విసురుల మధ్య, అత్తగారి ఆజ్ఞల మధ్య, పిల్లల పేచీల మధ్య ఎలాగోలా ఇంటి పనంతా ముగించుకుని 9 గంటలు అయ్యేసరికి బస్టాండుకు చేరుకుంది. సీతది ప్రభుత్వోద్యోగం, సురేష్ది కూడా ప్రభుత్వోద్యోగమే. జీతం ఇద్దరికీ దాదాపు సమానంగానే వస్తుంది. సమానత్వం లేనిదల్లా బాధ్యతల విషయంలోనే. సీత తెల్లవారి 6 గంటలకు లేచి 9 గంటల దాకా ఇంటి పనిలో సతమతమవుతూ ఉంటే, సురేష్ మాత్రం 7:30కి లేచి తాపీగా భార్య ఇచ్చిన టీ తాగుతూ 8 గంటల దాకా తీరికగా పేపర్ చదువుతాడు. ఆ తరువాత స్నానం చేసి భార్య పెట్టిన టిఫిన్ తిని లంచ్ బాక్స్ స్కూటర్ డిక్కీలో పెట్టుకుని స్కూటర్ స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోతాడు. కనీసం భార్యను బస్టాండులో డ్రాప్ చెయ్యాలనే ఆలోచన కూడా అతనికి రాదు.
ఒకవేళ ఎప్పుడైనా వచ్చినా మనకెందుకు లెద్దు, రోడ్డు మీద అమ్మాయిల అందాలని స్వేచ్ఛగా చూడకుండా వెనకొక మేళం అనుకుని ఆ ఆలోచన తీసేసేవాడు. సీత మాత్రం భర్త వెళ్ళిపోయాక పిల్లల్ని స్కూల్ వ్యాన్లో ఎక్కించి తను మాత్రం నడుచుకుంటూ బస్టాండ్ చేరుకుంటుంది. ఆఫీసులో సురేష్ సీత చేసే పని సమానమే అయినా సాయంకాలం ఇంటికొచ్చేటప్పుడు అసమానత్వమే మళ్ళీ. సురేష్ ఆఫీసు నుండి రావడంతోనే కాళ్ళు బార్లా చాపుకుని అలసట తీర్చుకుంటాడు. సీత మాత్రం ఆఫీసు నుండి రావడంతోనే కిచెన్లోకి వెళ్ళి టీ స్టవ్ మీద పెడుతుంది. తరువాత కాళ్ళు చేతులు మొహం కడుక్కుని అలసిపోయిన భర్తకి అత్తమామలకి టీ ఇచ్చి తను తాగుతుంది. అంతలోనే పిల్లలు స్కూల్ నుండి వస్తారు. వారిని ఫ్రెషప్ చేయించి వారితో హోంవర్క్ చేయిస్తుంది. ఆ తరువాత రాత్రి వంట, అందరికీ భోజనాలు వడ్డించడం, ఉదయానికి కాయగూరలు సిద్ధం చేసుకోవడం, ఇలా ఏదో ఒకటి పడుకునేటంత వరకు యంత్రంలా కదులుతూనే ఉంటుంది. కానీ సురేష్ అలా కాదు. అతను భార్య ఇచ్చిన టీ తాగేసి పొద్దున చదవగా మిగిలిపోయిన పేపర్ తిరగేస్తాడు. ఆ తరువాత ట్రిమ్ముగా తయారయ్యి చౌరాస్తాకునో ఫ్రెండ్స్తో బాతాఖానీకో బయలుదేరతాడు. అతను సరదాగా బయట తిరిగొచ్చి రాత్రి పడుకునేదాకా సీత ఇంటి పనితో, అత్తామామల సేవతో, పిల్లల హోంవర్క్ చేయించడంలో వారి మధ్యన గిల్లి కజ్జాలను తీరుస్తూ సతమతమవుతూనే ఉంటుంది. బస్సు రావడంతో ఆలోచనలు మాని ఎక్కింది సీత. బస్సు ఫుల్ రష్గా ఉంది. నిత్యం అలవాటైన తోపులాటే అయినా నిలువెల్లా అనీజీ. ఆ తోపులాట వంకతో అటూ ఇటూ కావాలని రాసుకుంటూ తిరిగే మగాళ్ళు. చిరాకేసింది సీతకి. కానీ ఏం చేయగలదు? నిస్సహాయత. ట్రాఫిక్ సిగ్నల్ దగ్గర ఆగింది బస్సు. సీతలో కంగారు. ఆలస్యమైతే బాస్తో చీవాట్లు పడటమేమో గాని ఆ వంకతో పిలిచి అతను చేసే వెకిలి చేష్టలే కష్టమనిపిస్తాయి సీతకి. సిగ్నల్ పడింది, బస్సు కదిలింది. కానీ సీత భయపడ్డట్టుగానే ఆలస్యం జరిగింది. తను ఆఫీసులోకి వెళ్ళేసరికి ఉద్యోగులు సంతకం చేసే రిజిస్టరు బాసు గదిలోకి వెళ్ళిపోయింది. ప్రాణం పోయినట్టయింది సీతకి. భయం భయంగా బాస్ గదిలోకి వెళ్ళి ఆలస్యానికి సంజాయిషీ ఇచ్చుకుని ఆయన వెర్రిముర్రి చేష్టలు ఓపికతో భరించి ఆ తరువాత బ్రతుకు జీవుడా అనుకుంటూ వచ్చి తన సీట్లో కూచుంది సీత.
ఆమెలో చెప్పలేనంత అలసట. ఇంకా తను చేయవలసిన ఆఫీసు పని మొదలే కాలేదు. అయినా ఆమెలో అలసట. కానీ చెయ్యక తప్పదు. టేబుల్పై ఉన్న ఫైల్స్ చేతిలోకి తీసుకుంది. ఫైల్ మీద ఆమె మనసు ఏమాత్రం లగ్నం కావడం లేదు. మనసు నిండా ఆలోచనలు, అలజడి, మానసిక సంఘర్షణ. అందరూ ఉన్నా తను ఒంటరి. తనను అర్థం చేసుకునేవారు కానీ తనకు సహాయం చేసేవారు కానీ ఎవ్వరూ లేరు. రోజుకు 20 గంటలు యంత్రంలా పనిచేసినా కూడా భర్త నుంచి తను ఆశించిన ప్రేమ కానీ ఓదార్పు కానీ లభించవు. మరి ఎందుకోసం ఇంత శ్రమించడం? బాధగా కణతలు నొక్కుకుంది సీత. నిజమే, స్త్రీ చాలా ఎదిగింది, చాలా చాలా అభివృద్ధి చెందింది. స్త్రీ విద్య అనర్థదాయకం అనే అజ్ఞానం నుంచి బయటకొచ్చి విజ్ఞాన సముపార్జన చేస్తోంది. నాలుగు గోడల మధ్య జరిగిన ఎన్నో ఏళ్ల అణచివేత తరువాత స్త్రీ బయట అడుగుపెట్టి ఉద్యోగాలే కాదు, అన్ని రంగాలలో కూడా ముందుకు దూసుకు వెళుతోంది. కానీ దీని వలన స్త్రీకి ఎంత మేలు జరుగుతోంది? మేలు కంటే కీడే ఎక్కువ జరుగుతోందేమో. తనతో సమానంగా సంపాదించే భార్యను, తనకంటే ఎక్కువ శ్రమించే భార్యను ఎంతమంది భర్తలు అర్థం చేసుకుంటున్నారు? పూర్వకాలంలో అయితే స్త్రీకి కేవలం వంట పని, ఇంటి బాధ్యతలు మాత్రమే ఉండేవి. కానీ ఈనాడు వాటికి తోడుగా ఉద్యోగి బాధ్యతలు. అయినా స్త్రీ సామాజిక ఆర్థిక పరిస్థితిలో ఏమైనా మార్పు వచ్చిందా? ఆనాడు స్త్రీ ఉన్నతి కోసం పోరాడిన వీరేశలింగం, రాజా రామ్మోహన్ రాయ్ లాంటి మహానుభావులు ఈనాడు ఉండి ఉంటే తాము పొరపాటు చేశామని అనుకునేవారేమో. మేడం, మిమ్మల్ని బాస్ రమ్మంటున్నాడు. ప్యూన్ పిలుపుతో ఉలిక్కిపడి ఈ లోకానికి వచ్చింది సీత. ఆలోచనలు మాని బాస్ రూమ్ వైపు కదిలింది. బాస్ మొహం కోపం, అసహనం, విసుగు మొదలైన భావాలతో జేవురించినట్టుగా ఉంది. ఆయన మొహం చూడడంతోనే సీత ఈరోజు నాకు ఏదో మూడినట్టే ఉంది అనుకుంది. ఆమె ఊహించినట్టే బాస్ ఆమెను చూడగానే అంతెత్తున లేచాడు. చేసే పని మీద సిన్సియారిటీ లేనిది ఎందుకమ్మా మీలాంటోళ్ళు ఉద్యోగాలు చేయడం? విసురుగా అన్నాడు అతను. మరీ అంత హార్ష్గా అంటాడని ఊహించిన సీత ఆ మాటలకి బాగా హర్ట్ అయింది. ఏమైంది సార్ అంది.
ఏమైందా? నీ మీద నమ్మకంతో నువ్వు మొన్న కంప్లీట్ చేసిన ఫైల్ చెక్ చేయకుండా సంతకాలు చేసి హెడ్ ఆఫీసుకు పంపించాను. అందులో అన్నీ పొరపాట్లే ఉన్నాయంటూ ఫోన్ చేసి మరీ చీవాట్లు వేశారు నన్ను, మండిపడుతూ అన్నాడు బాస్. సీత అవమాన భారంతో తల దించుకుని నిలుచుంది. పని చెయ్యడం ఇష్టం లేకపోతే రిజైన్ చేసి ఇంట్లో కూర్చోండి, అంతేగాని ఆఫీసుకు వచ్చి మాలాంటి సిన్సియర్ ఆఫీసర్ల ప్రాణాలు తీయకండి అన్నాడు నిష్కర్షగా. అతను మామూలుగా ఉన్నప్పుడు లేడీ ఎంప్లాయీస్ని ట్రాప్ చేసే ఉద్దేశంతో ఎంత చొంగ కార్చుకుంటూ నెమ్మదిగా మాట్లాడినా కోపం వస్తే మాత్రం ఆపుకోలేడు. పైగా అతనికిప్పుడు పైనుంచి చీవాట్లు పడ్డాయి. అందుకే అతని కోపం నషాలానికంటింది. సీతకు మాత్రం అతని మాటలకు కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. కనీసం ఫైల్ను కూడా చెక్ చేయకుండా సంతకం చేసి హెడ్ ఆఫీసుకు పంపించడమా సీనియారిటీ అంటే అనాలని అనుకుంది. కానీ అనలేదు. ఇంకా నిల్చున్నావే, వెళ్ళు, ఇంకాసేపట్లో హెడ్ ఆఫీస్ నుంచి ఆ ఫైల్ వస్తుంది, అది సరి చేసుకుని తీసుకురా. ఇదిగో ఈ ఫైల్ కూడా కంప్లీట్ చేసి తీసుకురా, ఇంకా నువ్వు వెళ్ళొచ్చు, ఏకవచన సంబోధన చేస్తూ చికాకుగా అన్నాడు. దుఃఖం పొంగుకొచ్చింది సీతకి. ఉబికి వచ్చే కన్నీళ్లను ఆపుకుంటూ తన సీట్లోకి వెళ్ళింది. అసహాయతతో చేతిలోని ఫైలు టేబుల్పైకి విసురుగా గిరాటేసి నిశ్శబ్దంగా ఏడుస్తూ కూర్చుండిపోయింది. స్టాఫ్ అంతా ఓ క్షణం ఆమెను జాలిగా చూసినా అందరూ అలాంటి బాధితులే కాబట్టి వెంటనే తిరిగి తమ పనిలో నిమగ్నమయ్యారు. తండ్రికి ఆరోగ్యం బాగా లేదనగానే 2 రోజులు సెలవు పెట్టి పుట్టింటికి వెళ్ళింది సీత. కూతుర్ని చూడగానే అనసూయమ్మకి దుఃఖం ఆగలేదు. కూతుర్ని పట్టుకుని వలవలా ఏడ్చింది. చిన్నదైన తల్లికి ధైర్యం చెప్పి అసలు విషయం ఏంటని అడిగింది సీత. డాక్టర్లు తండ్రికి హార్ట్ సర్జరీ చెయ్యాలన్నారని చెప్పింది అనసూయమ్మ. తల్లి చెప్పింది విని అవాక్కయింది సీత. ఎప్పుడూ ఆరోగ్యంగా నవ్వుతూ తిరిగాడే తండ్రికి గుండె జబ్బంటే ఆమెకు నమ్మకం కలగలేదు. అనసూయమ్మ చెబుతోంది, డాక్టర్లు ఆపరేషన్కి పెద్ద మొత్తమే అవుతుందన్నారు. ఇంట్లో ఉన్న కాస్త బంగారం, ఉన్న కొద్దిపాటి స్థలం అమ్మాను. అయినా ఆపరేషన్కి 50,000 తక్కువయ్యాయి. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎక్కడా అప్పు పుట్టేటట్టు కూడా లేదు, జలజల కన్నీరు కారుతుండగా అంది. తల్లి మాటలకు మాన్ఫ్రెట్ పోయింది.
అయితే ఏమంటావు? కోపంగా అన్నాడు సురేష్. అది కాదండి, మా నాన్న ఆపరేషన్కయ్యే ఆ 50,000 మనం సర్దితే ఆ తరువాత నాన్న ఆరోగ్యం కుదుట పడ్డాక నెమ్మదిగా అడిగి తీసుకుందాము. అప్పుగా ఇద్దామంటేనన్నా భర్త ఒప్పుకుంటాడన్న ఉద్దేశంతో సాధ్యమైనంత కన్విన్సింగుగా అంది సీత. ఓహో అలాగా, మరి ఆపరేషన్ మధ్యలోనే టపా కట్టేస్తే? వ్యంగ్యంగా అన్నాడు. ఆ మాటలకు ఆమె చివాలున తలెత్తి భర్తను తీక్షణంగా చూసింది. భార్య మొహంలో ఎప్పుడూ అంత కోపం చూడని సురేష్ ఆమె అంత తీక్షణంగా తనను చూసేసరికి కొంచెం వెనక్కి తగ్గాడు. ఏది ఏమైనా నేను డబ్బు ఇవ్వడానికి ఒప్పుకోను అన్నాడు నెమ్మదిగా. సీత మాట్లాడలేదు. సురేష్ గదిలో నుండి బయటికి వెళ్ళాడు. తల్లిదండ్రులతో చెప్పాడో ఏమో, అత్తామామల సనుగులు కూడా వినిపిస్తున్నాయి. ఇది మరీ బాధించింది సీతని. అసలు ఎందుకు మనుషులు ఇంత దారుణంగా సంకుచితంగా ఆలోచిస్తారు? మనిషి ప్రాణాల కంటే కూడా డబ్బే ముఖ్యమా వీరికి? పెళ్ళైన 10 ఏళ్ల నుండి తన సంపాదన వీరు కదూ దోచుకుంటోంది. అసలు నేను డబ్బు సంపాదించి వీరికి ఇవ్వడానికి కారణం నా తల్లిదండ్రులు కాదు. మరి వారి కోసం కాస్త కూడా డబ్బు ఖర్చు పెట్టే స్వేచ్ఛ నాకు లేదంటారేమిటి? అడిగితే అనుమతి ఇవ్వనంటారేమిటి? నన్ను కని పెంచి చదివించి ఉద్యోగం చేసే స్థాయికి తీసుకువచ్చింది నా తల్లిదండ్రులే కదా. మరి అలాంటప్పుడు నా సంపాదన మీద హక్కు నా తల్లిదండ్రులకు ఉండాలి కానీ వీరికి ఎందుకు ఉండాలి? పుట్టింటి వారికి ప్రాణాల మీదికి వచ్చినా పట్టించుకోకుండా అత్తింటి వారికి అణిగి మణిగి ఉండడంపైనే స్త్రీ సంసారం, ఆమె జీవితపు మనుగడ ఆధారపడి ఉన్నప్పుడు ఇక స్త్రీ చదువుకోవడం ఎందుకు, ఉద్యోగాలు చెయ్యడం ఎందుకు? అసలు ఎక్కడ ఉంది స్త్రీకి ఆర్థిక స్వేచ్ఛ? తల పగిలిపోతోంది సీతకి. అమ్మా, ఈ ప్రాబ్లం ఎలా చెయ్యాలో చెప్పమ్మా అంటూ కూతురు వచ్చింది మ్యాథ్స్ నోట్స్ తీసుకుని. కూతురు అడిగిన ప్రాబ్లం ఎలా చెయ్యాలో చెప్పి పంపించింది. ఆ తరువాత పనులు కూడా మౌనంగానే చేసింది సీత. రాత్రి 10 అవుతుందనగా మొహం వేలాడేసుకుని వచ్చాడు సురేష్. అతని మొహం చూడగానే సీతకి అర్థమైపోయింది అతను సరదాగా స్నేహితులతో ఆడే పేకాటలో డబ్బు పోగొట్టుకున్నాడని. మౌనంగా అన్నం వడ్డించింది. సురేష్ కూడా ఏం మాట్లాడలేదు. మాట్లాడితే ఎక్కడ 50,000 తన వాళ్లకు పంపించమంటుందో అనుకుని మాట్లాడకుండా ఉంటేనే నయం అనుకున్నాడు మనసులో.
అతను భోజనం ముగించాక సీత ఒక పేపర్ తీసుకొచ్చి అతని చేతిలో పెట్టింది. ఏమిటిది? ఆశ్చర్యంగా అన్నాడు సురేష్. నా రిజిగ్నేషన్ లెటర్ చెప్పింది. ఏమిటి? నోరు తెరిచి అన్నాడు సురేష్. అవును, నేను ఉద్యోగం చేయదలుచుకోలేదు. స్త్రీలు ఉద్యోగం చేసేది తమ ఆర్థిక స్వేచ్ఛ కోసం. భర్త సరదాలకి సంతోషాలకి మాత్రమే స్త్రీలు ఉద్యోగం చెయ్యాలి అని మీరనుకుంటే అది పొరపాటు. నా తండ్రి వైద్యానికి కాస్త డబ్బు సహాయం చేసే ఆర్థిక స్వేచ్ఛ కూడా లేనప్పుడు ఈ చదువు, ఈ జ్ఞానము, ఈ ఉద్యోగం అన్నీ నాకు వ్యర్థమే అనిపిస్తున్నాయి. అందుకే ఉద్యోగం మానేయాలనుకుంటున్నాను. మీరు రేపు ఆఫీసుకు వెళ్ళేటప్పుడు ఈ లెటర్ మా ఆఫీసులో ఇచ్చి వెళ్ళండి అని భర్తకు మరో మాట మాట్లాడే అవకాశం ఇవ్వకుండా అక్కడి నుంచి కదిలింది సీత. సీత నిర్ణయానికి నోట మాట రాకుండా స్థాణువైపోయాడు సురేష్. ఇప్పుడు 50,000 వదులుకుంటే ఎక్కువ నష్టమా, లేక సీత ఉద్యోగం మానేస్తే జరిగేది ఎక్కువ నష్టమా అనే అంతర్మథనం అతనిలో అప్పుడే మొదలైంది. చివరికి అతను 50,000 నష్టానికే మొగ్గు చూపాడు. ఈ కథ తండ్రికి సాయం చేయడం కోసం సీత తీసుకున్న నిర్ణయం మీకు కూడా నచ్చిందని ఆశిస్తాను. ఈ కథ రాసిన వారికి రాసెడు బంగారం, విన్నవారికి వీసెడు బంగారం, చెప్పిన వారికి చిటికెడు బంగారం. Thank you friends. Survey జనా సుఖినో భవంతు. జై హింద్.